మర్రి చెట్టు కింద ఒకరు విశ్రాంతి తీసుకోవడానికి కూర్చున్నాడు. అప్పుడు పుల్ల వాని యొక్క రూపంలో స్వామివారు విచ్చేసి
అసలు ఏం జరిగింది, ఎక్కడ జరిగింది తెలుసుకునే ముందు పుణ్యక్షేత్రం ఛానల్కి స్వాగతం. ఈ కోనేరు నచ్చిందా మీకు? అయితే దీని గురించి కూడా మాట్లాడుకుందాం.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. మన Srinagar Tukkuguda మున్సిపాలిటీ Srinagar గ్రామంలో స్వామివారు ఆదిలక్ష్మి అలివేలుమంగ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి స్వయంభు దేవాలయం.
హైదరాబాద్కి అతి దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడి ఏది అని అడిగితే మనలో చాలా మందికి చిల్కూరు బాలాజీ టెంపుల్ గుర్తొస్తుంది. ఎందుకు అని అంటే సాక్షాత్తు తిరుమల వాసుడైన ఆ శ్రీనివాసుడే తన చెంతకి చేరలేని రాలేని భక్తుడి కోసం నేనే చిల్కూరులో ఉన్నాను, మీరు వెళ్ళండి అని చెప్పి ఒక విగ్రహంగా ఆయనకి దొరకడం ఇదంతా కూడా తెలుసు కనుక. కానీ అలాంటి కథే, అలాంటి చరిత్రే మరొక దగ్గర కూడా జరిగింది. దాదాపుగా నాలుగు వేల సంవత్సరాల క్రితం జరిగిన విషయం అన్నమాట. దేవరకొండ గ్రామ వాస్తవ్యులైన వెంకయ్య శెట్టి గారికి చిన్నప్పటి నుంచి రెండు కళ్ళు కనిపించవు, అంటే పుట్టు గుడ్డివాడనమాట. కానీ ఆయన అలా పెరిగి పెద్దవ్వడం, తర్వాత పెళ్లి చేసుకోవడం, ఎక్కడో చిన్న అసంతృప్తితో బ్రతకడం, ఇలా జరుగుతూ ఉన్న సమయంలో ఆయన తిరుపతి వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటే తిరిగి కళ్ళొస్తాయని ఎవరో చెప్పగా విని నమ్మి తిరుపతికి ప్రయాణమయ్యారు. కేవలం తన ఇద్దరు భార్యలే కాకుండా మిగిలిన కొంతమంది గ్రామస్తుల్ని కూడా కలుపుకొని ప్రయాణం కొనసాగించారు. అలా ప్రయాణం చేస్తూ చేస్తూ శంషాబాద్ Tukkuguda దగ్గర ఉన్న ఈ దేవుని గుట్ట దగ్గర కాసేపు విశ్రాంతి తీసుకుందామని ఆగారు.
మరి
మరి ఈ రోజుల్లో అయితే ఎంత దూరం వెళ్ళినా చిన్న నీళ్ల బాటిల్ కూడా తీసుకోకుండా వెళ్ళిపోవచ్చు ఇంటి నుంచి. ఎందుకంటారా, దారిలో ఎక్కడ చూసినా తినేవి తాగేవి దొరుకుతాయి కాబట్టి. కానీ అప్పట్లో మనము ఎంత దూర ప్రయాణం చేస్తున్నామో దానికి కావాల్సిన సరుకులు మొత్తం కూడా ఎడ్ల బండిలో కట్టుకొని వెనక పెట్టుకొని పోతూ ఉండాలి. దారిలో ఎక్కడ నీళ్లు కనిపిస్తే అక్కడ ఆగి వంట చేసుకొని తిని మళ్ళీ బయలుదేరాలి. ఇలా చేసేవాళ్ళు అనమాట. ఇంకొక విషయం, ఆ ఎడ్ల బండిలో ఎడ్లకి కావాల్సిన వస్తువులు కూడా గడ్డి గట్రా కూడా తీసుకువెళ్ళాలి. అలా ప్రయాసపడి తిరుమల వెళుతున్న ఆ వెంకయ్య శెట్టి ఆ చెట్టు కింద కూర్చో ఉన్నారు కదా. ఇప్పుడు ఇక్కడికి ఓ గోవుల కాపరి వచ్చారు. ఎక్కడి నుంచి వచ్చారో ఎలా వచ్చారో తెలియదు, కానీ ఆయన వచ్చి ఎక్కడికయ్యా మీ ప్రయాణం అని ఏదో మాటలో మాటగా అడిగారు. దానికి విషయమంతా వివరించి చెప్పారు వెంకయ్య శెట్టి. అది విన్న గోవుల కాపరి, అయ్యయ్యో, ఆ ఏడు కొండలోడి కోసం అంత దూరం నువ్వు పోవడం ఎందుకు, నీకోసం స్వామి ఈ ఏడు బండల మధ్యలో ఉండగా అన్నాడంట.
ఇక ఎక్కడ ఏంటి అని వాళ్ళంతా ఆ గుట్ట మీద చూస్తే స్వామివారు ఈ ద్వారం నుంచి లోపలికి వెళితే కనిపిస్తారు, అక్కడ ఉన్నారట. ఇక అప్పటి నుంచి అక్కడ స్వామివారికి పూజ చేసుకోవడం, అక్కడే స్వామివారి కోసం అంటే ఒక దేవాలయం ఉందనుకోండి, స్వామివారికి నిత్యము అభిషేకాలు ప్రసాదాలు ఉంటాయి కదా, మరి అవన్నీ చేయడానికి నీటి సౌకర్యం ఉండాలి కదా. కేవలం అంతవరకే కాకుండా మనం కూడా ఎక్కడెక్కడి నుంచో వెళతాం, మరి స్నానం అది చేసుకోవాలి కదా, దానికోసం ఒక మంచి కోనేరు కావాలి. కనుక ఈ గుట్టకి దగ్గరలో ఓ మంచి నీటి కోనేరు త్రవ్వించారు. అయితే అందులో స్నానం చేసిన తర్వాత వెంకయ్య శెట్టి గారికి రెండు కళ్ళు బాగా కనిపించాయంట. అప్పటి నుంచి ఆయనని మంచి కంటి వెంకయ్య శెట్టి అంటారట. ఇక ఆయన తన ఇద్దరి భార్యలతో ఇక్కడే ఉండిపోయినట్లుగా, అంటే తర్వాత రోజుల్లో దానికి గుర్తుగానే ఈ గుడి లోపలికి వచ్చిన వెంటనే మనకి ఆ వెంకయ్య శెట్టి వారి భార్యలు ఇద్దరు కూడా నమస్కరించి స్వాగతిస్తారు గుడిలోకి. ఇకపోతే ఇక్కడ కనిపిస్తున్న ఈ నంది శివలింగం గురించి ఒక చిన్న మాట. ఇలా స్వామివారు ఉన్నారు అని తెలిసిన తర్వాత చాలామంది అప్పుడప్పుడు వచ్చి స్వామివారిని దర్శించుకొని వెళ్ళేవారు. ఈ విషయం కొంతమంది దుండగులకి తెలిసింది. అప్పుడు ఇక్కడ ఏదో నిధి నిక్షేపాలు ఉన్నాయి ఉంటాయి అనుకొని వాళ్ళు త్రవ్వకాలు జరిపారంట. అప్పుడు బయటపడినవే ఈ నంది శివయ్య. ఇక అప్పటి నుంచి హరికి హరుడికి ఇద్దరికి ఇక్కడ పూజలు జరుగుతూ ఉన్నాయి. అయితే ఇక్కడ ఒక చిన్న సందేహం వస్తుంది కదా, ఇలా వీళ్ళు త్రవ్వక ముందు కూడా అవి అక్కడే ఉన్నాయి, అవి అక్కడ ఎందుకున్నాయి అనే డౌట్ వస్తుంది కదా. దానికి సమాధానంగా ఓ పెద్ద ఆయన ఏం చెప్పాడంటే, ఓ రోజు ఆకాశ మార్గంలో ఈ హరిహరులు ఇద్దరు కూడా వెళుతుంటే ఈ దేవుని గుట్ట మీద ప్రశాంతంగా ఉందనిపించి వాళ్ళు ఇక్కడికి వచ్చారట. ఇక్కడే కొన్ని రోజులు అలా ఉండిపోయారట. అలా మొదట వాళ్ళు స్వయంభువుగా వ్యక్తమయ్యారు అని చెబుతూ ఉంటారు. అలానే ఏడు కొండల మీద ఎలా అయితే ఒక్కొక్క కొండకి ఒక్కొక్క పేరుందో, ఇలానే ఇక్కడ కూడా ఏడు బండలకి ఒక పేరుంది. ఆ మధ్యలో స్వామివారు ఉంటారు. స్వామివారు మనకు తొంగి చూస్తే తప్ప కనిపించరు. అందుకోసం అని చెప్పి స్వామివారికి ఎదురుగా ఓ అద్దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు మనకు ఈ ద్వారం నుంచి పైకి చూసినప్పుడు స్వామివారు కనిపిస్తారు. ఇక ఇక్కడ మనకు ద్వారపాలకులు, తర్వాత ఆంజనేయ స్వామి, ఆ తర్వాత ఆళ్వారులు, ఆ పైన ఈ కొండల బండల మధ్యలో ఓ బండ మీద స్వామివారి రూపం చెక్కబడి ఉంటుంది. ఇలా స్వామివారు మనకు కనిపిస్తారు. ఇలా ఈ ప్రాంగణంలో స్వామివారితో పాటు వీరభద్రుడు, హనుమంతుడు, చెన్నకేశవ స్వామి ఉంటారు. ఈ ముగ్గురే కాకుండా ఈ దగ్గరలోనే ఆదిశేషుడు కూడా ఉన్నాడట. అతను పడగ విప్పిన ఆదిశేషు ఎలా ఉంటారో అలానే ఉంటారంట.
ఉన్నారా? అయితే స్వామికి అక్కడ విశ్రాంతి తీసుకునేది ఒక బెడ్ కూడా ఉంటుంది. ఇట్లా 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 ఉండేసి ఐదు తలాలు ఇలా ఉంటాయి, బెడ్ ఉంటుంది. స్వామి ఇక్కడ విశ్రాంతి తీసుకునేది ఆనవాళ్ళన్నీ ఉన్నాయి అన్నట్టు. అట్లా కాకపోతే ఏంటంటే దారి సరిగా లేదు, అందుకమ్మ కొంచెం నెక్స్ట్ ఎండాకాలం వరకు క్లియర్ అవుతుంది. అక్కడ కూడా స్టెప్స్ వస్తాయి. అట్లా ఆదిశేషుడు శిల అయిపోయిన అన్నట్టు ఉంటుంది అన్నట్టు. అది ఇట్లా బెడ్ ఉండి స్వామి విశ్రాంతి తీసుకునేది అన్నట్టు ఆ ప్లేస్లో. అట్లా ఇక్కడ ఆంజనేయ స్వామి, లోపల కూడా ఇంకో ఆంజనేయ స్వామి ఉన్నాడు. ఇది బృందావనం అమ్మ, తులసి బృందావనం. మా దగ్గరకు వచ్చిన భక్తులందరినీ ఏమంటా అంటే స్వామివారికి ఒక తులసి దళము, ఒక పువ్వు తీసుకు స్వామి సమర్పించాలి అని చెప్తుంటాను. మీరు వచ్చేప్పుడు ఏం తీసుకురాకుండా భగవంతుడు ఏంటంటే ఫలం పత్రం పుష్పం తోయం, ఈ నాలుగిట్లో ఏదైనా ఒకటి తీసుకురా అంటాడు అన్నట్టు. అందుకోసమని వాళ్ళ కోసం బృందావనం, బయట చెట్లు, పూల చెట్లు ఉన్నారా, అట్లా అన్నట్టు ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. అక్కడ బయట కళ్యాణం అవుతుంది భగవంతుడు. ప్రతి హోలీ పండుగకు త్రీ డేస్ ముందు ఇక్కడ బ్రహ్మోత్సవాలు అవుతాయి, ఫోర్ డేస్ ఇట్లా చాలా ఘనంగా అయితే ఈవినింగే అవుతుంది కళ్యాణం, చాలా విశేషంగా ఉంటుంది అన్నట్టు. రెండు కళ్ళు సరిపోవు. అట్లా రండి చూపిస్తా. ఇది నాద నీరాజనం అమ్మ, నాద నీరాజనం. ఇక్కడ భక్తులు భజనలు చేసుకుంటారు అన్నట్టు. అట్లా ఇంకోటి ధనుర్మాసం అప్పుడు ముప్పై రోజులు తిరుప్పావై జరుగుతుంది. తర్వాత భోగి రోజు గోదాదేవి కళ్యాణం అవుతుంది ఇక్కడ, చాలా ఘనంగా అవుతుంది. అట్లా ఇక్కడ అవుతుంది గోదాదేవి కళ్యాణం, స్వామివారి కళ్యాణం కూడా ఇక్కడ అవుతుంది. అక్కడ ఆ గ్రౌండ్ చూసారా, అక్కడ వేల మందికి భోజనాలు పెడతారు. అక్కడ ఆ ఫోర్ డేస్ బ్రహ్మోత్సవాలు అప్పుడు వేల మందికి భోజనాలు.
ఈ విధంగా స్వామివారిని దర్శించుకోవడానికి మామూలు రోజుల్లో ఎక్కువ మంది రాకపోయినా ప్రతి శనివారం చాలామంది భక్తులు వస్తూ పోతూ ఉంటారు. ఇక ప్రత్యేకమైన తిథులలో చెప్పనవసరం లేదు. ఇప్పుడు మీకు కూడా స్వామివారిని ఓసారి దర్శించుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది కదా. ఈ ప్రశాంత ఆలయ వాతావరణం మీకు కూడా నచ్చింది కదా. మరి మీరు ఏ కన్ఫ్యూజన్ లేకుండా డైరెక్ట్గా ఇక్కడికే రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన గూగుల్ మ్యాప్ లొకేషన్ లింక్ కానీ క్లిక్ చేశారనుకోండి, మీరు ఎక్కడ ఉన్నా సరే అక్కడ నుంచి ఇక్కడికి డైరెక్ట్గా ఎలా రావాలో మీకు ఈజీగా అర్థమైపోతుంది. దూరం నుంచి వస్తున్నామని అనుకుంటే మీకు ఈ ఆలయానికి చాలా దగ్గరలో జన్నయ్యగుట్ట లక్ష్మీ నరసింహస్వామి గుడి కూడా ఉంటుంది. అది కూడా చాలా ప్రాచీనమైన గుడి. అలానే ఈ గుడికి దగ్గరలోనే సూర్యగిరి ఎల్లమ్మ గుడి ఉంటుంది. బాపనోళ్ళ ఎల్లమ్మ అంటారు. అక్కడ వేటలు అలాంటివి ఏమీ ఉండవు. అప్పాలు మాత్రమే ప్రసాదంగా పెడుతూ సత్యనారాయణ వ్రతం కూడా చేస్తూ ఉంటారు. ఆ ఆలయం కూడా మీరు చూసుకొని రావచ్చు. ఇలా ఏ శనివారమో ఆదివారమో హైదరాబాద్ వాస్తవ్యులు ప్లాన్ చేసుకుంటే చాలా చక్కగా ప్రశాంతంగా అన్ని గుడులు చూసుకొని రావచ్చు. ఇక ఆలయ నిర్మాణం గురించి చెప్పే ముందు స్వామివారి పాదాలని ఒకసారి దర్శించుకుందాం. ఆంజనేయ స్వామి చెక్కబడిన ఆ బండ మీదనే స్వామి పాదాలు ఉంటాయి. ఇలా మనుషులు స్వామివారి బండని తొక్కుతూ ఎక్కుతున్నారనే ఈ మెట్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక మనం హాయిగా ఈ మెట్లెక్కి స్వామివారి పాదాలని తనివి తీరా దర్శించుకోగలుగుతున్నాం. ఇకపోతే ఆలయ నిర్మాణం గురించి ఒక మాట.
ఇది ఒకేసారి నిర్మించబడినది కాకుండా అప్పుడప్పుడు అప్పుడప్పుడు కొంచెం కొంచెం నిర్మాణం జరుగుతూ వచ్చింది. ఈ ప్రవేశ ద్వారం ఇవి చూస్తే మన నిజాం నాటి కాలంవి అని తెలుస్తుంది. అంటే అక్కన్న మాదన్న వీటిని కట్టించడానికి కారకులు అయ్యుంటారు. అలానే కోనేరు కూడా ఒక చిన్న గుండంగా త్రవ్వించి ఉంటారు. ఈ గుండాల గురించి చెప్పాలి అని అంటే మనం ముందు చెప్పుకున్న మంచికంటి వెంకయ్య శెట్టి ఉన్నారు కదా, ఆయనకి నలుగురు కొడుకులు ఉండేవారట. ఆ నలుగురు కొడుకుల పేర్లు మీద నాలుగు గుండాలు త్రవ్వించారట. కానీ ప్రస్తుతానికి కాలక్రమంలో అవన్నీ కూడా పాడైపోయి ఒక్క కోనేరు మాత్రమే కనిపిస్తుంది. అది కూడా చాలా దయనీయమైన స్థితిలో ఉందనే మనం చెప్పుకోవచ్చు. ఒకప్పుడు చిన్న గుండంగా ఉన్నదాన్ని స్నానపు గదులతో కూడిన కోనేరుగా తర్వాత రోజుల్లో నిజాం నాటి కాలంలో విష్ణు భక్తులు లేక అక్కన్న మాదన్న దయవలన ఇక్కడి వాళ్ళు కట్టించి ఉండవచ్చు. ఇలానే ప్రస్తుతం కూడా స్వామివారి ఆలయానికి ఎదురుగా ఒక కళ్యాణ మండపం లాంటిది పెద్దది నిర్మింపచేస్తున్నారు. ఇకపోతే హిందువులలో ఉన్న ఒక చిన్న అవలక్షణం అని చెప్పుకోవచ్చు. ఎక్కడైతే మహిమలు జరుగుతాయో, ఎక్కడైతే కోరికలు నెరవేరుతాయో అక్కడి గుడికి మాత్రమే వెళతాం. ఒకవేళ వాళ్ళు నిజమైన దేవుడు కాకపోయినా గురువు అనే పేరుతో ఏదైనా సంస్థలు స్థాపించినా మేము అక్కడికైనా వెళ్ళి ఆస్తిని మానాన్ని అర్పించుకుంటాం అన్న బుద్ధితో ఉండడం వలన ఇలాంటి ప్రాచీన ఆలయాలన్నీ కూడా మరుగున పడిపోతున్నాయి. కనుక హిందువులు దయచేసి ఒక్కసారి భగవత్తత్వం తెలుసుకొని ప్రాచీన ఆలయాలని దర్శించాలని కోరుకుంటున్నాను. అలానే ఎండోమెంట్లో లేకుండా వంశపారంపర్యంగా వస్తున్న ఈ ఆలయాన్ని, ఆచారాన్ని ఆ తర్వాతి తరం వాళ్ళు ఒక భాగ్యంగా తీసుకొని ఆలయ నిర్మాణం కోసం, అభివృద్ధి కోసం పాటుపడాలని, కేవలం జేబులోకి వచ్చే డబ్బులు అంటే దేవుడి ద్వారా ఎంత వస్తున్నాయో చూసుకుంటూ లెక్కించుకుంటూ ఉండిపోకూడదని కోరుకుంటున్నాను. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తెలియజేయగలరు. ఇక చివరిగా ఒక మాట, ఈ వీడియోలో నేను చెప్పిన ఏ విషయం కూడా నా సొంతంగా చెప్పలేదు. వాళ్ళు వీళ్ళు చెప్పగా విని సేకరించి సంగ్రహించి ఒక వీడియో రూపంలో తెలియజేస్తున్నాను. ఒకవేళ తెలియక తప్పు చేసినా క్షమించాలని మనవి.
నా పేరు రాము. దీని యొక్క ధర్మకర్తలు వంశంపారపర్య ధర్మకర్తలు జగన్నాథాచార్యులు, వాళ్ళ అన్నకు కుమారుడు శేషం సింహాచార్యులు.